నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మొంథా తుఫాను ప్రభావం ఎన్టీఆర్ జిల్లాలో కూడా తన ప్రభావాన్ని చూపిస్తుంది. గత రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూ ఉండడంతో ఎన్టీఆర్ జిల్లా nandigama పాత బస్టాండ్ సమీపంలో రహదారిపై బుధవారం వరద ఉధృతి కొనసాగుతుంది. భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాల్లోకి వర్షపు నీరు చేరింది. అలాగే డ్రైనేజీలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఈ సందర్భంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. మొంథా తుఫాను ప్రభావంతో ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో కురుస్తున్న భారీ వర్షాలకు తోడు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల కారణంగా పట్టణంలోని ఆర్టీసీ కాలనీ, వేపలవాగు పరిసర ప్రాంతాలన్నీ వరద నీరు చేరి ప్రమాదకర పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉన్నందున ఆ ప్రాంతాలను శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య బుధవారం పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వరద ముప్పునకు గురయ్యే అవకాశం ఉన్న ప్రాంతాల ప్రజలు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మున్సిపల్ అధికారులు అప్రమత్తంగా ఉండాలని, కావాల్సిన సదుపాయాలను తక్షణమే అందజేయాలని ఆదేశించారు.
ఏంది పోలీసుగా?
ఏం కాదు.
కదా.
వరద ప్రాంతాల్లో మేము సైతం అంటూ జగ్గయ్యపేట పోలీసులు తమ వంతుగా సహాయక చర్యల్లో నిమగ్నమైపోయారు. తుఫాను ప్రభావంతో మండలంలోని తిరుమలగిరి గ్రామంలో జంగాల గుడిసెల్లోకి వరద నీరు చేరుకుంది. అయితే పోలీసులు వారికి వెంటనే స్థానిక ఎంపీయూపీ పాఠశాలలో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి అక్కడికి తరలించారు. అంతేకాక సీఐ వెంకటేశ్వర్లు తన స్వంత ఖర్చులతో భోజనాలు ఏర్పాటు చేసి వారికి వడ్డించారు.
నీకు ఎంత కావాలంటే పెడతాను, అర్థమైందా?
ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలో మోందా తుఫాను ప్రభావం వల్ల 18 వార్డులో సుమారు 15 కుటుంబాలు వారు నివసించే కోరిగుంటలో ఇళ్లు మొత్తం మునిగిపోయాయి. ఈ విషయం తెలుసుకుని సిపిఎం బృందం బుధవారం 18వ వార్డులో పర్యటించగా బాధితులు తమ ఆవేదన వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నందిగామ కార్యదర్శి గోపాల్ మాట్లాడుతూ ప్రభుత్వం తక్షణమే కోరిగుంటలో నివసించే 15 కుటుంబాల వారికి కావాల్సిన భోజన సదుపాయాలు సమకూర్చాలని, అదేవిధంగా కోరిగుంటలో ఉన్న నీరు మొత్తం బయటికి పంపించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
భోజనాలు కానీ ఏమీ సదుపాయాలు లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అందుకని తక్షణమే ప్రభుత్వ అధికారులు వాళ్ళకి భోజనం సదుపాయాలు చేయాలని, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి కోరిలో ఉన్నటువంటి నీళ్లు మొత్తం కూడా బయటకు వేసి భవిష్యత్తులో వర్షాలు వచ్చినా అది మళ్ళీ నీళ్లు రాకుండా కోరిగుంటలు అనేది మొత్తం కూడా పూడ్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకి ఇళ్లకు సంబంధించి ఏదన్నా నష్టపోతే ప్రభుత్వం ఈ తుఫాను కింద నష్టపరిహారం కూడా చెల్లించాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
బోర్లు పెట్టి నీళ్ళన్నా లాగించండి. ముందు పిల్లలు ఎటు చూసినా గుంటలు, మాలాకం గుంటలు.
అంతా నెలల పిల్లలు, అంతా నెలల పిల్లలు, పురిట్లో పిల్లలు, వాళ్ళు వేసుకుని ఎట్ట వెళ్ళాలి మేము?
నల్ల 15 రోజుల పిల్లలు, 11 రోజుల పిల్లలు బయటికి వెళ్ళేది కాదు. ఎటు
సరే హాస్పిటల్కి వెళ్ళండి, బళ్ళోకి రాండి, అటు ఇటు రామంటున్నారు. వాళ్ళు వేసుకొని వాళ్ళలో మేము పోయే వరకునే ఏ టైం అయిద్ది? వాళ్ళు ఎట్ట ఉంటారు అసలు?
30 మంది చిన్నపిల్లలు ఉన్నారు.
ఆ పిల్లలు తట్టుకుంటారా మేము బయటికి వెళ్ళే వరకుని?
పసిపిల్లలు వేసుకొని ఎటు వెళ్ళాము?
అందుకే బయటికి రాలా, మీరు వెళ్ళాలికమ్మా అన్నారు. మేము ఎట్ట వెళ్ళామండి అని చెప్పినాం మేము.
మొందా తుఫాను వల్ల దెబ్బతిన్న పంట పొలాలను ఆచార్య ఎన్జీ రంగా శాస్త్రవేత్తలు, వ్యవసాయ శాఖ అధికారులు గుడివాడ నియోజకవర్గంలోని మోటూరు, లింగవరం తదితర గ్రామాల్లో పర్యటించి పరిశీలించారు. గుడివాడ వ్యవసాయ అధికారి కవిత మాట్లాడుతూ తుఫాను వల్ల దెబ్బతిన్న వరి పంట పొలాలు పరిశీలిస్తున్నామని, పైరు పాలుపోసే దశ నుంచి గింజ కట్టే దశలో ఉన్నాయని, పంట ఎంత నష్టం వచ్చింది ఇప్పుడే అంచనా వేయలేమని, రైతులందరూ పడిపోయిన పైరును నిలబెట్టి నీటిని సాధ్యమైనంత వరకు బయటకు తోడాలన్నారు. కంకికి గాలి తగిలేటట్టు పైకి లేపి కట్టుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అసిస్టెంట్ అధికారి పి అనంతలక్ష్మి, వ్యవసాయ శాఖ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
పడిపోతే కట్టుకోవచ్చు, దాన్ని వర్క్ చేస్తాం.
కట్టుకోవచ్చు,
ఇది అట్ట కాదు కదా, మొత్తం ఏకదాటికి దోడు మొత్తం పడిపోతుంది.
మీరు నీళ్ళే బయటకు తీయాలండి. ఇంకా పొలాలు ఇదైనప్పుడు నీరు బయటకు పోవాలి ఫస్ట్.
నీళ్ళు వెళ్తున్నాయి ఇప్పుడే మాకు ఒరిపించిందే ఇప్పుడు
అవును,
అదేలేండి,
కదా, ఇప్పుడు వెళ్తున్నాయి, నీళ్ళు బయటికి వెళ్తున్నాయి, తీసేశారు.
ఒరిపించింది ఇప్పుడే.
అసలు
అదేలేండి, అదే ఇప్పుడు.
కానీ మూడు పట్ల అరకట్ట ఏరియాలోను మళ్ళీ పట్టేర గుంట
ఎకరాకన్నట్లా మీరు ఎంత ఉంటే అంతవరకు. యాక్చువల్గా మనం చెప్పేది ఎంత అంటే 70.
తర్వాత అరకట్ట
ఫస్ట్ కట్ట కలుపు మందులు కలిపారా?
కలుపు ముందు తర్వాత
అది ఎప్పుడు ఎన్ని రోజులకి వేసారు?
అది మన వారం వారం అదే చెప్తున్నా సార్
వారంకే
అదే అండి, మేము అంతా ఒకటే.
అంతా ఒకళ్ళు ఒకటే సార్. మళ్ళీ కలుపు తీసాక
మళ్ళీ కలిపి తీసిన తర్వాత రెండో కోట 3.15 3.15 కట్ట యూరియా కట్ట గులుగు ఈ గులుగులు వచ్చినాయి కదా,
3.15లోను గులుగులు 4 బ్యాగులు
ఏది కొరాజన్ గులికట్టెర గులికలా
కట్టారే కాదండి, దుబ్బు గులుగులని.
దుబ్బు గులికలా?
సరే, ఎన్జి రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ తరపున నుంచి sugar cane research station Uyyuru మరియు agriculture research station Ghantasala, KVK Ghantasala నుంచి యూనివర్సిటీ నామినేట్ చేసిన అటువంటి బృందము మన ఏడిఏ గారు కవిత మేడము, ఏఓ గారు అనంతలక్ష్మి గారితో కలిసి మనకిప్పుడు ఉన్నటువంటి తుఫాను వల్ల ఇప్పుడు వరి పంటకు ఏమైనా నష్టం కలుగుతుందా లేదా ఏ స్టేజ్లో ఉంది అనేదాన్ని గమనించేదానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ వరి రకము 1318. ఈ 1318 రకము రైతు చెప్పినట్లు 150 రోజుల స్టేజ్లో ఉంది. అంటే పూత దశ అయిపోయి గింజ పాలు పోసుకునేటువంటి స్టేజ్లో ఉంది, ఇంకా పాలు పోసుకోలే. ఈ స్టేజ్లో మనకి ఇప్పుడు వచ్చినటువంటి మొంథా తుఫాను సందర్భంగా పంట అంతా పడిపోవడం జరిగింది. ఈ సందర్భంగా మనకు యూనివర్సిటీ తరఫున చెప్పేటటువంటి రికమెండేషన్ ఏంటంటే, ఈ వరిని వీలైనంత వరకు ఏదైనా నిలగొట్టుకోగలిగితే, అంటే అప్పుడున్నటువంటి ఆ కంకికి గాలి ఆరేటట్లు చేసుకోగలిగితే చేసుకోవడం అనేది ఒకటి. ఇంకొకటి, మానుపండు తెగులు అనేటువంటిది వస్తూ ఉంటది కంకి పైన, ఇట్లా తేమ వాతావరణము వర్షం పడినప్పుడు దానికి ప్రాపికోనజోల్ అనేటటువంటి ఫంగిసైడ్ ని 2 ml per litre, 1 ml per litre, 200 ml ఒక ఎకరాకి స్ప్రే చేసుకొని మానిపండు తెగులు రాకుండా చూసుకోవడం అనేది యూనివర్సిటీ తరఫున రికమెండ్ చేయడం జరిగింది. ఇంకా దిగుబడి ఎంతవరకు నష్టం ఉంటది అనేది కరెక్ట్ గా ఈ స్టేజ్ లో అయితే మనం చెప్పలేము. ఎందుకంటే ఈ వర్షం ఇప్పుడుతో ఆగిపోతుంది. సాధారణంగా 13, 18 అనేది పడిపోకుండా నిలబడుతుంది అని అనుకుంటాం. రైతు వేసినటువంటి యాజమాన్యం అంటే మనం వేసేటటువంటి యూరియా కానీ మిగతా కాంప్లెక్స్లు కానీ వాటి మోతాదును బట్టి కూడా పైరు పెరగడం అనేది ఉంటది. ఎక్కువగా పెరిగితే పడిపోయేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది.
గుడివాడలో 13, 18 వెరైటీ వేయటం జరిగింది. సో ఈ సైక్లోన్ తర్వాత క్రాప్ స్టేటస్ ఏంటి, మన లాడ్జ్ పైరు పడిపోయింది కాబట్టి ఎంతవరకు పైరు పడిపోయింది ఏంటి అనేది ఒకసారి ప్రిలిమినరీగా డ్యామేజ్ అసెస్మెంట్ చేయటం కోసం అని చెప్పేసి ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చరల్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలతో మా అగ్రికల్చరల్ టీం అంతా కూడా ఈ గుడివాడలో ఫీల్డ్ పొలాలు చూడటానికి రావటం జరిగిందండి. అయితే మనకి ఎక్కువగా ఇక్కడ ఏంటంటే పాలు పోసుకునే దశ నుంచి గింజ గట్టిపడే దశ వరకు కూడా ఉన్నాయి. సో కొంచెం పొలాలు అక్కడక్కడ పడటం జరిగింది. అది ప్రిలిమినరీగా ఏ ఏ గ్రామాల్లో ఎంతెంత పొలాలు పడినాయి ఏంటి అనేది ఒకసారి మొత్తం ఎన్యూమరేషన్ అనేది మనము ఎంతెంత డ్యామేజ్ జరిగింది ఏంటి అనేది చూడటం కోసం రావటం జరిగింది ఈరోజు.
రాష్ట్ర వ్యాప్తంగా తుఫాను వల్ల వ్యవసాయం బాగా దెబ్బతిందని, దెబ్బతిన్న అటువంటి పొలాలను గుర్తించి రైతులకు నష్టపరిహారం ఇప్పించవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుందన్నారు. తట్టివర్ర రోడ్డులోని మునిగిన పంట పొలాలను సిపిఎం పార్టీ బృందం పరిశీలించిందని, కింద పడిపోయిన పైరులను చూస్తే పెట్టిన పెట్టుబడులు కూడా రావేమోనని భయవేస్తుందన్నారు. కాబట్టి ప్రభుత్వం పరిశీలించి నష్టపోయిన రైతులకు ప్రభుత్వం సహాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి ఆర్సీపీ రెడ్డి, పట్టణ కమిటీ సభ్యులు చంద్రగిరి శివనాగమల్లేశ్వరరావు, రేపాని కొండు, బంతు వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
కృష్ణా జిల్లా గుడివాడ ప్రాంతంలో వరి పొలాల్లో విత్తనమేమో తెల్ల విత్తనాలు అయితే ఇప్పుడే పాలు తాగే పరిస్థితులు ఉన్నాయి. కొన్ని చేలు అయితే కిందకి నేల మట్టానికి ఇలా ఆనుకుని ఉన్నాయి. దీని రీత్యా ఏంటంటే రాబోయే రోజుల్లో ఆ చేలు పాలు తాగటం కానీ లేకపోతే ఆ విత్తనం కిందది కానీ బుగిలిపోయి కుళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ఏ చేలు పడిపోయినాయి ఏంటనేది వ్యవసాయ అధికారులు ఆ చేలు చూసి ఆ డ్యామేజీని గుర్తి రాసి వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చే నష్టపరిహారం వచ్చేటట్టు చేయాలి. ఈ విత్తనాలు మరీ బాగా చేలు ఎదిగి ఉన్నాయి. బాగా ఎదగటంలో కింద నేలకి ఆనుకుపోవటం రీత్యా కూడా కింద పడిపోయిన చేలు మాత్రం పెద్ద దిగుబడులు కూడా బాగా విపరీతంగా తగ్గిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీటిని ప్రభుత్వం తక్షణం
రైతుల విషయం కాడికి వస్తే రెయిన్బోగులు భార్య పిల్లలందరూ కలిసి పొలంలో పనిచేస్తున్నారు. కానీ ఈ తుఫాను వస్తుంటే వాళ్ళకి మనిషి నిబ్బరంగా ఉండలేని పరిస్థితి అయిపోయింది. ఈ తెల్లెత్తనం పడిపోయింది, అలాగే ఇంకా పొలాలు కూడా పడిపోయినాయి. రైతు నష్టపడకుండా వాళ్ళకి మట్టికి ఇబ్బంది లేకోకుండా వాళ్ళకి నష్టం లేకుండా లాభం చేకూర్చాలని మేము కోరుతున్నాం. అట్లాగే ఈ తుఫాను విషయంలో మటుకి ప్రతి ఒక్కరు కూడా ఎంతో భయపడ్డారు. కాబట్టి రైతుల విషయంలో మటుకి న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
వేల ఎకరాల్లో నేలకొరిగి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఆస్తి నష్టంగా బాగా వ్యవసాయ రీత్యా కొన్ని చేలు కింద నేలకంటుకుపోయి అవన్నీ మునిగిపోయినాయి. ఇప్పుడే అవి తయారయ్యే పరిస్థితుల్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పడిపోవటం వల్ల అవి పంట దిగుబడి రాదు, అట్లాగే అది దాదాపుగా పనికిరాదు. కాబట్టి ఈ నష్టపరిహారాన్ని ప్రభుత్వాలు అంచనా కట్టి ఈ నష్టపరిహారం రైతులకు అందించాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే దీనికి సంబంధించినటువంటి డిపార్ట్మెంటు దాన్ని చర్యలు ఎక్కువ తీసుకుని వచ్చి దాన్ని పరిశీలించి దాని నష్టాన్ని అంచనా కట్టి నష్టపరిహారం ఇప్పించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా పరిశీలించి నష్టపరిహారం ఇవ్వాలి. దాన్ని ప్రభుత్వానికి రానున్న రోజుల్లో ఇప్పుడు పరిస్థితులు చూస్తే రైతు గాలి వానలకే భయపడాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు.
మోందా తుఫాను భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కూటమి నాయకులు సూచించారు. తుఫాను ప్రభావం తగ్గే వరకు కూటమి శ్రేణులు ప్రజలకు సహాయంగా ఉంటామన్నారు. గుడ్లవల్లేరులో APSWC chairman Ravi Venkateswararao, Venigalla Ramakrishna, Janasena party incharge Buragadda Srikanth, Gudivada market yard chairman Ravikumar అధికార యంత్రాంగంతో కలిసి పలు గ్రామాల్లో పర్యటించారు. సమస్యలు తలెత్తితే ప్రభుత్వ టోల్ ఫ్రీ నంబర్లకు సమాచారం అందించడంతో పాటుగా స్థానికంగా ఉన్న కూటమి నాయకుల దృష్టికి తీసుకొస్తే తక్షణ సహాయం అందేలా కృషి చేస్తామని ప్రజలకు భరోసా ఇచ్చారు.
అక్కడే ఉన్నారు, రన్నింగ్ లోనే ఉంది సార్. స్లాబ్ పోలీసులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళైతే రన్నింగ్ లోనే ఉన్నారు. వాళ్ళు ఇంకా రారు నాకు.
జనరేటర్లు పెట్టాను ప్రతి పంచాయతీలు ఉన్నాయి కదా, వాటర్ ఉన్నాయి కదా, వాటర్ స్కీమ్స్ పెట్టమన్నావు కదా, ఉన్నాయి జనరేటర్లు. మరి ఎక్కడ వాటర్ మరి ఏం చేద్దాము ఏంటని వాటర్ వచ్చింది కదా,
వాటర్ కంటిన్యూగా వస్తుందండి గుడ్లో గారు.
వాటర్ వస్తుంది అనుకుంటా.
కాదండి,
మళ్ళా లిఫ్ట్ చేసేయండి, పొద్దున్నే లిఫ్ట్ చేసేయండి.
కాదండి.
ఏడింటికి?
దూరంగా.
పప్పు టమాటా. మంచిది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.